హాయ్ వ్యూయర్స్, నమస్కారం. నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ the devil don episode 27. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ విభిన్నమైన కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, జిమ్లో కెమెరా ఫిక్స్ చేశాక ఇప్పుడు మొదలవుతుంది సరదా. ఆరోహి నవ్వుకుని వెనక్కి తిరిగేసరికి రణధీర్ తన వెనుకే నిలబడి ఉన్నాడు. గతుక్కుమన్న ఆరోహి తన క్యాబ్ని సరిచేసుకుంటూ, సో వర్క్ ఫినిష్ అయింది, వాష్రూమ్తో సహా మీ అన్ని రూమ్స్లో పెస్ట్ కంట్రోల్ కంప్లీట్ అయింది అని చెప్పింది మేల్ వాయిస్తో. రణధీర్ తన కనుబొమ్మలను పైకెత్తి, కానీ పెస్టిసైడ్ స్మెల్ ఏం రావట్లేదు అన్నాడు అనుమానంగా. ఆరుహి గొంతు సవరించుకుని, సార్ ఈ మందు స్మెల్ ఏంది అంది. హో ఓకే, డౌన్ ఫ్లోర్లో డ్రాయింగ్ రూమ్ కిచెన్ కూడా చూడండి. ఓకే సార్ తల ఊపి ఫాస్ట్గా బయటికి వెళ్తున్న ఆరోహిని ఫాలో అయిపోయింది సాక్షి. డ్రాయింగ్ రూమ్ కిచెన్లో కూడా స్ప్రే చేసి కిచెన్లో ఒక కెమెరాను ఫిక్స్ చేసి మెల్లిగా బయటికి జారుకోబోతున్న ఇద్దరు, వర్క్ ఫినిష్డ్ అని అంటూ రణధీర్ వచ్చేసరికి అక్కడే ఆగి వెనక్కి తిరిగారు. ఎస్ సార్ ఫినిష్డ్ అని బదిలిచ్చింది Sakshi. And payment? Payment it's free sir, ఇది గవర్నమెంట్ స్కీమ్ కదా, సో మనీ లేదు అంది ఆరుహి ఒకంత తడబడుతూ. రణధీర్ ఆరుహిని సాక్షిని పైకి కిందకి చూస్తూ, జిమ్కి వెళ్ళండి, మీ ఇద్దరి బాడీలు చాలా వీక్గా ఉన్నాయి, మీరసలు అబ్బాయిలా కూడా కనిపించడం లేదు అని చెప్తుంటే ఆరుహి నవ్వుని అతి కష్టంగా కంట్రోల్ చేసుకుని ఇన్నోసెంట్ ఫేస్ పెట్టి, సార్ నా భార్య పిల్లలకే సరిపడా తిండి లేదు, నేను జిమ్కి ఎలా వెళ్ళగలను అంది. హో నీకు పిల్లలు కూడా ఉన్నారా, ఓకే వెళ్ళండి. ఓకే సార్ అమ్మయ్య అనుకుని బయటికి వచ్చిన ఆరుహి సాక్షి గేట్ దాటగానే పరిగెత్తుకుంటూ వచ్చి కొంచెం దూరంలో ఆగి ఒకరినొకరు చూసుకుని పక్కున నవ్వారు. సార్ నా భార్య పిల్లలకు సరిపడా తిండి లేదు, నేను జిమ్కి ఎలా వెళ్ళగలను? ఆరుహి మాటలను రిపీట్ చేస్తూ సాక్షి నవ్వుతుంటే, ఓ నీకు పిల్లలు కూడా ఉన్నారా? రణధీర్ని ఇమిటేట్ చేస్తూ పగలబడి నవ్వుతుంది ఆరుహి. అసలు అబ్బాయిలా లేమట, జిమ్ చేయాలట, అబ్బాయిలమైతే కదా అబ్బాయిలా ఉండడానికి. ఆరుహి పొట్ట పట్టుకుని నవ్వుతూ ఉంది. సాక్షి ఆ నవ్వుతూ జతకలిపింది. ఇద్దరికీ నవ్వి నవ్వి కళ్ళలో నీళ్ళొచ్చాయి. ఇలా నవ్వి ఎన్ని రోజులైందో, మొత్తానికి మన ప్లాన్ సక్సెస్ అంటూ సాక్షికి హైఫై ఇచ్చింది ఆరుహి. హా, రణధీర్ సార్ తమ్ముడు రాకపోయింటే మన పరిస్థితి ఎలా ఉండేదో, టైంకొచ్చి బ్రతికించాడు. అతను అన్నయ్యలా కాకుండా మంచివాళ్లా ఉన్నాడు సాక్షి అంటుంటే, ఏం మంచివాడు, అన్నీ తెలిసి కూడా తన అన్నయ్య కోసం నన్ను జాబ్లో ఇరికించాడు అంది ఆరుహి కోపంగా. అన్నయ్య చెప్తే చేయకుండా ఉంటాడా, చేయకుంటే రణధీర్ సార్ ఊరుకుంటారా అంది సాక్షి.
అదే నిజమేలే, నా కర్మ ఇలా ఉంటే ఎవరేం చేస్తారు? పద, కాలేజ్కి టైం అవుతుంది ఆరూహి అంటుంటే, ఈరోజు 26 జాన్ మర్చిపోయావా అంది. అవును కదా, హాయిగా రెస్ట్ తీసుకోవచ్చు, ముందు డ్రెస్ చేంజ్ చేసుకుందాం, ఇలాగ వెళ్తే ఆ రణధీర్కి అడ్డంగా బుక్ అవుతాం. ఆరుహి మాటలకు నవ్వింది సాక్షి. తమ చేతుల్లో ఉన్న ఖాళీ స్ప్రే డబ్బాలను స్ప్రేయర్ను పక్కన కాస్త దూరంలో ఉన్న డస్ట్బిన్లో వేసి ఇద్దరూ ఆటోలో ఒక రెస్టారెంట్కి వెళ్ళి డ్రెస్ మార్చుకున్నారు. బ్రేక్ఫాస్ట్ చేసి ఇంటికి చేరుకుని హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. ఆరుహి మొబైల్కి లింక్ అయి ఉన్న స్పై కెమెరా ఆన్ చేసి చూడగా రణధీర్ బిల్డింగ్ కనిపిస్తుంది. ఆరుహి చిన్నగా నవ్వుతూ, ఈరోజు నేను డిటెక్టివ్ లాగా అనిపిస్తున్నాను అంది. ఇక నుండి అతన్ని ఎప్పటికీ గమనిస్తూనే ఉండు, జాగ్రత్త మరి. రణధీర్ సార్ అసలే చాలా హాట్, నువ్వు ఫ్లాట్ అవుతావేమో సాక్షి ఆట పట్టిస్తూ అంటుంటే ఆరుహి చిరుకోపంగా చూసి ఆమె తలపై ఒకటిచ్చింది. అంత సీన్ లేదు, నువ్వు మెల్లిగా మాట్లాడు అంది ఆరుహి లో వాయిస్తో. మెంటల్, ఎందుకు భయపడుతున్నావు? అతనిప్పుడు కెమెరా ఆన్ చేయలేదు, అటు చూడు, బాల్కనీలో ఫోన్ మాట్లాడుతున్నాడు. హా అవును, ఇలా గమనిస్తుంటే సరదాగా ఉంది, అతని ప్రతి మూమెంట్ వాచ్ చేయొచ్చు, రా చూద్దాం అంది ఆరుహి. నువ్వు చూసుకోమ్మా, నేను ప్రణయ్ని చూసుకోవడానికి వెళ్తున్నా ఆరుహి నవ్వుతూ చూసింది. లంచ్కి ఫ్లాట్కి రమ్మన్నాడు. ఓకే ఓకే వెళ్ళు, ఎంజాయ్ ఆరుహి నాటిగా అంటుంటే చిన్నగా నవ్వుకుని తన భుజం మీద చిన్నగా తట్టి రెడీ అవ్వడానికి తన రూమ్కి వెళ్ళింది సాక్షి. ఆరుహి తన రూమ్లోకి వచ్చి డోర్ దగ్గరగా వేసి రిలాక్సింగ్గా బెడ్పై పడుకుని ఫోన్లో కెమెరా వైపు చూస్తుంది. కాసేపటి తర్వాత రణధీర్ ఫోన్ పెట్టేసి తన రూమ్లోకి ఎంటర్ అయ్యాడు. ఈరోజు హాలిడే కావడంతో అతను కూడా ఇంట్లోనే ఉన్నాడు. అతని చూడగానే ఆరుహి అలర్ట్ అయింది. రణధీర్ తన స్క్రీన్ ఆన్ చేసి ఆరుహిని ఒకసారి చూసి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. ఆ స్క్రీన్ని చూడగానే ఆరుహి కళ్ళు పెద్దవయ్యాయి. ఈ రాక్షసు నన్ను చూడ్డా రణధీర్కి తన మాటలు వినిపిస్తాయని గుర్తుకొచ్చి నోటికి చేయి అడ్డు పెట్టుకుంది. ఈ డెవిల్ నన్ను చూడ్డానికి ఇంత పెద్ద స్క్రీన్ పెట్టాడు, అతను నన్ను ఎలా చూసుంటాడో ఏంటో అమ్మా మనసులో అనుకుంటూ బాధగా మూలిగింది. ఆమె కళ్ళ నుండి కన్నీళ్లు వర్షిస్తున్నాయి. బాచేసి వాష్రూమ్ నుండి బయటకు వచ్చిన రణధీర్ ఆరుహి ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూసి ఆశ్చర్యపోయాడు. ఏమైంది తనకి? ఇంతకు ముందు వరకు బానే ఉంది, సడన్గా ఏమైంది? ఫోన్లో ఏదో చూస్తుంది అనుకుంటూ ముందుకొచ్చాడు. మూసుకున్న కళ్ళు తెరిచి ఫోన్ వైపు చూసిన ఆరుహి కళ్ళు పెద్దవయ్యాయి. రణధీర్ ఒంటి మీద టవల్ మాత్రమే ఉంది. కండలు తిరిగిన అతని shirtless six pack bare body క్లియర్గా కనిపిస్తుంది ఆరుహికి. రణధీర్ మిర్రర్ దగ్గరికి వెళ్ళి మరొక టవల్ తీసుకుని తన తడి దేహాన్ని తుడుచుకుంటూ, బేబీ బేబీ అని జస్టిన్ బీబర్ సాంగ్ని హమ్ చేస్తున్నాడు. టవల్తో తుడుచుకుని హెయిర్ని సెట్ చేసుకుంటూ స్క్రీన్లో ఆరోహి వైపు చూస్తున్నాడు. అతని చూపు తనపై పడగానే స్టాచ్యూలా బిగుసుకుపోయింది ఆరోహి. షర్ట్ లేకుండా ఉన్న అతన్ని చూస్తుంటే ఏదేదో అయిపోతుంది తనకి. దిండులో మొహం దాచుకుని, ఈ డెవిల్ చాలా హాట్గా ఉన్నాడు అండ్ ఆ సాంగ్ ఎంత బాగా పాడుతున్నాడో, వాడిలో ఈ కళ కూడా ఉందా? ఉండకూడని కళలు కూడా బోలెడున్నాయి. అయినా ఏ కలుంటే నాకేంటి? I hate you. ఈ హాట్ అబ్బాయిలందరూ ఎందుకు ఇంత క్రూయల్గా ఉంటారు? ఆరోహి ఊపిరి బిగబట్టి రణధీర్ వైపు చూస్తుంది. రణధీర్ వార్డ్రోబ్ నుండి డ్రెస్ తీసుకుని టవల్ విప్పేయబోతుంటే హో నో! ఆరుహి టక్కున తన ఫోన్ని బెడ్ మీదకి విసిరి రూమ్ నుండి పారిపోయింది. అదంతా గమనిస్తూనే ఉన్న రణధీర్కి తనలా పారిపోవడం చూసి నవ్వాగలేదు. She ran away అని గట్టిగా నవ్విన రణధీర్ సడన్గా నవ్వడం ఆపి స్క్రీన్ వైపు సీరియస్గా చూసి డీప్ బ్రీత్ తీసుకున్నాడు. ఆరుహి ఇంటి ముందు స్టెప్స్పై కూర్చుంది. అతను నన్ను సీక్రెట్గా చూడడం, నేను అతన్ని చూడడం, ఏంటో ఇదంతా? రాంగ్ టైంలో కెమెరా ఆన్ చేశాను. ఛా! రెండు చేతులతో తల పట్టుకుంది. చాలాసేపటి తర్వాత రూమ్లోకి వెళ్ళి బెడ్పై పడుకుని ఫోన్ తీసి చూసింది. రణధీర్ బాల్కనీలో ల్యాప్టాప్ పట్టుకుని కూర్చున్నాడు. కెమెరా ఆఫ్ చేసి అలారం సెట్ చేసి ఫోన్ పక్కన పెట్టేసి నిద్రకు ఉపక్రమించిన ఆరోహి సాయంత్రం 5కి అలారం మోగగా లేచి ఫ్రెషప్ అయి కాఫీ స్నాక్స్ పుట్టలో పడేసి ఫాస్ట్గా రెడీ అయ్యి హోటల్కి వెళ్ళిపోయింది. తను వచ్చేవరకు రణధీర్ ఇంకా రాలేదు. రిసెప్షన్లో వర్క్ చూసుకుంటూ బిజీ అయిపోయింది. కాసేపటికి అక్కడికొచ్చిన మేనేజర్ చైతన్య దగ్గరికి వెళ్ళి ఆరుహి వైపు చూపిస్తూ ఏదో అడగమన్నట్టుగా సైగ చేశాడు. చైతన్య చిన్నగా తలాడించి మెల్లిగా ఆరుహి వైపు తిరిగి, ఆరుహి, నేను ఒక విషయం అడగొచ్చా అని అడిగాడు మెల్లిగా. హా, అడగండి. చైతన్య గొంతు సవరించుకుని, రణధీర్ సార్ నీకు ముందే తెలుసా అని అడిగేసరికి ఆరోహి క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తూ, ఎందుకలా అడుగుతున్నావు అని అంది. ఏం లేదు, రణధీర్ సార్ నిన్ను తన క్యాబిన్లోకి మార్చేసి అక్కడే వర్క్ చేస్తున్నారు. పైగా తన ఓన్ వెహికల్లో డ్రాప్ కూడా చేస్తున్నారు. అందుకే అలా అనిపించింది. ముందే మీ ఇద్దరూ ఒకరికొకరు తెలుసా? చైతన్య ప్రశ్నకి ఆరుహి ఇంకా సమాధానం ఇవ్వకముందే, నువ్వు తనని ఏమడుగుతున్నావు? ఏం అడగాలనుకున్నావో డైరెక్ట్గా నన్ను అడుగు. రణధీర్ గంభీరమైన స్వరం వినిపించి ఉలిక్కిపడి ముందుకు చూశాడు చైతన్య. రణధీర్ ఎదురుగా నిలబడి కోపంగా చూస్తున్నాడు. కోపంతో ఎర్రబడిన అతని మొహాన్ని చూసి చైతన్య కంగుతిన్నాడు.
రణధీర్ తన చేతులను పాకెట్స్లో పెట్టుకుని రిసెప్షన్ దగ్గరకొచ్చి చైతన్య కళ్ళలోకి ఉరిమి చూస్తూ, ఏమడుగుతున్నావు అన్నాడు గొంతు రెట్టించి. చైతన్య కళ్ళు దించుకుని, ఏం లేదు సార్ అన్నాడు తడబడుతూ. రణధీర్ డెవిల్ స్మైల్ ఇచ్చి ఆరుహి వైపు లుక్కిచ్చాడు. అతని చూపు పడగానే తడబడి కళ్ళు వాల్చేసింది ఆరుహి. రణధీర్ ఏం చేస్తాడో అని ఉత్కంఠగా చూస్తున్నాడు కిషోర్. చైతన్య మొహంలోకి ఆగ్రహంగా కొన్ని క్షణాలు చూసిన రణధీర్ చెయ్యెత్తి అతని చెంపపై బలంగా కొట్టాడు. ఊహించని ఆ దెబ్బకి షాక్ అయిపోయిన చైతన్య చెంపపై చేయి పెట్టుకుని రణధీర్ వైపు చూస్తున్నాడు. ఆరుహి నివ్వెరపోయి చూస్తే జరుగుతున్న దానికి మూల కారణమైన కిషోర్ భయంతో మెల్లిగా అక్కడి నుండి జారుకున్నాడు. ఒక అమ్మాయి లైఫ్లోకి తొంగి చూడ్డానికి ఎందుకంత ఇంట్రెస్ట్ నీకు? నేను ఈ అమ్మాయికి డబుల్ డ్యూటీస్ ఇచ్చాను, నా క్యాబిన్కి షిఫ్ట్ చేశాను. That means మా మధ్య ఏదో జరుగుతుందనా? పళ్ళు నూరుతూ అంటున్న రణధీర్ని చూసి వణికిపోతూ, I'm sorry sir, నా ఉద్దేశం అది కాదు. మరి ఇంకేంటి? నీ పని నువ్వు సరిగ్గా చెయ్యి, వేరే వాళ్ళ లైఫ్లోకి తొంగి చూడకు. ఇంకోసారి ఇలా జరిగిందో I will terminate you, be careful. చూపుడు వేలు చూపిస్తూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయాడు రణధీర్. చైతన్య ఆరోహి వైపు ఒకసారి చూసి రెస్టారెంట్ వైపు వెళ్ళగా ఆరోహి షాక్ నుండి తేరుకొని డీప్ బ్రీత్ తీసుకుని రణధీర్కి కాఫీ ఇవ్వడానికి వెళ్ళింది. పర్మిషన్తో క్యాబిన్ లోపలికొచ్చి కాఫీ అతని చేతికి అందించి వెనక్కి జరిగి నిలబడింది. రణధీర్ కాఫీ తాగుతూ ఆరోహి వైపు సూటిగా చూస్తూ, are you playing games with me అన్నాడు తీక్షణమైన స్వరంతో. ఆ మాటలు విని దొరికిపోయిన దొంగల గతుకుమన్న ఆరోహికి అప్రయత్నంగా దగ్గొచ్చింది. తన బిల్డింగ్లో కెమెరాలు పెట్టామని కనిపెట్టేశాడా ఏంటి మనసులో అనుకుంటూ టెన్షన్ దాచుకుని ఇన్నోసెంట్ ఫేస్ పెట్టి రణధీర్ని చూస్తూ, నేను మీతో గేమ్స్ ఆడడం ఏంటి సార్? నాకు మీలాగా గేమ్స్ ఆడడం రాదు అంది మెల్లిగా. రణధీర్ నవ్వుతూ లేచి ఆమె దగ్గరకొచ్చాడు. అతను దగ్గరగా వస్తుండడం చూసి భయపడుతూ వెనక్కి అడుగు వేసింది ఆరుహి. సార్, దగ్గరికెందుకు వస్తున్నారు? ఆమె స్వరంతో పాటు దేహం సన్నగా వెనకసాగింది. రణధీర్ ఆమె కళ్ళలోకి ఇంటెన్స్ లుక్స్తో చూస్తూ ఆమెకు అతి దగ్గరగా వచ్చేసరికి ఆరుహి మొహం పక్కకి తిప్పుకుంది. ఆమె శ్వాస ఉన్నట్టుండి వేగం అందుకుంది. రణధీర్ ఆమె నడుం చుట్టూ చేయివేసి దగ్గరికి లాక్కున్నాడు. తుల్లిపడి చూసింది ఆరుహి. ఆమె కళ్ళతో కళ్ళు కలిపి చూస్తూ, నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా అని అడిగాడు సూటిగా. ఏంటి సార్, అర్థం కాలేదా? నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా అని అడుగుతున్నాను. ఎస్ అని చెప్పాలో నో అని చెప్పాలో అర్థం కాక ఒక్క క్షణం తర్జన భర్జన పడ్డ ఆరూహి చివరికి ఎస్ అన్నట్టుగా తల ఊపింది. అలా అయినా తనని వదిలేస్తాడేమో అన్న చిన్న హోప్తో. రణధీర్ కనుబొమ్మ పైకెత్తి, oh really, okay tell me. ఆమె భుజంపై సుతారంగా నిమురుతూ, అతను నిన్ను ఇలా టచ్ చేసేవాడా?
నిన్నిలా దగ్గరగా పట్టుకునేవాడా? ఆమెను మరింతగా దగ్గరికి లాక్కున్నాడు. అండ్ నీ జ్యూసీ లిప్స్ని కిస్ చేసేవాడా? ఆమె పెదవులని బొటని వేలితో నిమురుతూ అంటుంటే రణధీర్ సార్ అంది కోపంగా. నేను నీ సార్ అని నాకు తెలుసు. ఆమె పెదవుల మీద నుండి అతని చేయి ఆమె చెక్కిలిని చేరి తడుముతూ ఉంది. సార్ నాకు పనుంది. నాకు నీతో పనుంది. నీకు బాయ్ ఫ్రెండ్ లేడని నాకు తెలుసు. ఒకవేళ ఉంటే నువ్వు నన్ను ఇలా నీ దగ్గరికి రానివ్వవు అన్నాడు నవ్వుతూ. నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నా లేకున్నా దాంతో మీకేం సంబంధం? మీ పని మీరు చూసుకోండి. నేను ఇక్కడ మీ అసిస్టెంట్ని, అది గుర్తుపెట్టుకుని ప్రవర్తించండి అని అరిచింది. ఆమె మెడ వెనుక చేయి వేసి ఆమె మొహాన్ని తన మొహానికి దగ్గరగా లాక్కుని తన కళ్ళలోకి చూస్తూ, don't raise your voice. నీకు బాయ్ ఫ్రెండ్ లేకపోవడమే మంచిది. వేరే ఏ అబ్బాయితోనూ దగ్గర అవ్వాలని కూడా ఆలోచించకు. నేను నిన్నేమి అనను. నువ్వు ఎవరితో నన్ను దగ్గరవుతే వాళ్ళని చంపేస్తాను, అండర్స్టాండ్? రణధీర్ మాటలకి భయంగా చూసింది ఆరుహి. ఆ తరువాత ఏం జరగబోతుంది? ఆరుహి రణధీర్ మధ్యలోకి ఇంకో పర్సన్ ఎంటర్ అవుతారా? ఆరుహి సాక్షి తన బిల్డింగ్లో స్పై కెమెరాలు పెట్టడం గురించి రణధీర్కి తెలుసా? ఆరుహి రణధీర్ల మధ్య ఎలాంటి ఆసక్తికర సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? ఈ కథ ఏ మలుపు తీసుకోబోతుంది? అద్భుతమైన కథనంతో మీ ఊహకందని మలుపులతో ఎంతో ఆసక్తికరంగా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.